ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధునరాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికాడు. మే 12, 13 తేదీలో జరిగే అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పెడుతున్నారు. కారణం ఏంటో వెంటనే తెలుసుకోండి. 12 సంవత్సరాలు మీ యొక్క శత్రువు అనేది మీకు ఎలా దొరకబోతున్నారు? అలాగే మిధున రాశి వారి యొక్క జీవితంలో ఈ మే 12, 13 తేదీలో ఒక సంఘటన ఏం జరగబోతుంది, ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల నుండి వీరి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ మిధున రాశి వారి వెంట ఎందుకు పడుతున్నారు, వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మిధున రాశి వారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు మా ప్రతి అప్డేట్స్ అనేది మీకు వస్తుంది. ఇక వివరాలకు వెళ్తే మిధున రాశి వారి గురించి ముఖ్యంగా మనం తెలుసుకుందాం. మిధున రాశి వారి మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలని చెప్పుకోవాలి. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎవరైతే విషయాన్ని తెలియజేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళన్నీ కూడా దాచిపెట్టేస్తూ ఉంటారు. అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాము. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు. దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కానీ మిధున రాశి వారు మాత్రం అటువంటి స్వభావాన్ని మాత్రం కలిగి ఉండరు. మీ సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ మిధున రాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా అంటే చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలిగ్గా గ్రహించేస్తారనమాట ఈ మిధున రాశి వారు. అలాగే ఈ మిధున రాశి వారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసాఫీగా సాగిపోతుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతుంటారు.
కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు చేయరు. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టుకోరని చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదన్నమాట. అంతటి మనసు కలవారు. ఇక వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ఈ మిధున రాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీ వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మిధున రాశి వారిది అంత మంచి స్వభావం కాబట్టి వారు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులు అనేది తవ్వుతున్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఈ సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో మాత్రం షేర్ చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసినా వారు అవుతారంటే తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీగా గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్నవారు అవుతారు. కాబట్టి మీరు అలాగే మీ జీవితాన్ని మీకు హాయిగా సాఫీగా ఉండిపోవాలి, నాశనం చేసుకున్నవారు కాకూడదు అనుకుంటే కాబట్టి ఈ అంశాల్లో ఈ మిధున రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఈ మే 12, 13 తేదీలో మీ జీవితానికి సంబంధించిన వాటిని ఈ సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరకు వచ్చి ఈ విషయాన్ని మీకు తేట తెల్లం చేస్తారనమాట. అంటే క్లారిటీ ఇచ్చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు ఖచ్చితంగా తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని మాత్రం తెలుసుకోబోతున్నారు. ఇద్దరు మనుషులు మాత్రం మీ వెంట ఎప్పుడు నీడలాగే మీకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారా లేదా బాగు చేయాలని చూస్తున్నారా అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత అవాయిడ్ చేసినా కానీ వారి మనతో మాట్లాడడానికి, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, అలాగే మీ యొక్క జీవితంలో ఎలా మారబోతుంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు. ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపును తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచనలు అనేది ఇస్తారన్నమాట. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, వ్యాపారంలో ఏ విధంగా పైకి రావాలి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహనకు ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ యొక్క జీవితంలోకి రారు. జీవితంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులైతే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు.
లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇలా ఎటు నుండైనా కానీ ఆ మనుషులు అనేది వస్తారు. కానీ వాళ్ళు ముగ్గురు మాత్రం కలిసి మాత్రం ఒకే దగ్గర ఉండరు. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ని సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ఈ 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ మే 12, 13 తేదీలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవాలి. అలాగే వస్తుంది కూడా. మిమ్మల్ని మీ శ్రేయోభిలాషులాగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టను భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుందని ఈ సమయంలో ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మే 12, 13 తేదీల్లో అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. ఈ మిధున రాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసాను పాటించండి. అలాగే మీకు కుదిరితే సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకంతో పాటు నవగ్రహాల చుట్టూ తిరిగితే కూడా మీకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. గోమాతకు మీరు ఆరాధిస్తే సకల దేవతలు మిమ్మల్ని ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం అనేది చేయండి. తద్వారా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు దానం చేయాలి అనుకుంటే అన్నదానం, వస్త్రదానం ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఆ భగవంతుడు మీకు ఎల్లప్పుడూ కూడా తోడుంటాడు. తెలుసుకున్నారు కదండి మిధున రాశి వారికి ఎలాగ మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో ఈ 2 రోజుల్లో అనేది, ఆ 12 ఏళ్ల శత్రువు ఎవరో కూడా దొరికేస్తారనేది మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.